వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము రెండవ అధ్యాయం. ఈ విధంగా ఆకాశాలు, భూమి, వాటికి చెందినవన్నీ పరిపూర్ణమయ్యాయి. దేవుడు జరిగిస్తూ వచ్చిన తన పని అంతా సంపూర్తి చేసి ఏడో రోజున పని మానుకున్నాడు. దేవుడు ఆ ఏడో రోజున ఆశీర్వాదకరంగా చేసి విశేష దినంగా ప్రతిష్ఠించాడు. ఎందుకంటే ఆ రోజు దేవుడు తాను సృజించి చేసిన తన పని అంతటిని మానుకున్నాడు. ఆకాశాలు, భూమి సృజించబడినప్పుడు ఇలా ఉంది. యెహోవా దేవుడు వాటిని చేసిన దినంలో భూమిని సాగు చేయడానికి ఎవరూ లేరు. దేవుడు భూమి మీద వాన కురిపించలేదు కూడా. భూమిలో నుండి నీరు పెల్లుబికి భూతలమంతా ముంచుతూ వచ్చేది కనుక భూమి మీద ఏ మొక్క లేదు, ఏ చెట్టు మొలవలేదు. తరువాత యెహోవా దేవుడు నేలమట్టితో మానవుణ్ణి చేసి అతని ముక్కుపుటాల్లో ప్రాణశ్వాస ఊదాడు. ఆ విధంగా మానవుడు సజీవుడయ్యాడు. యెహోవా దేవుడు తూర్పున ఏదెను అనే తోట వేసి తాను చేసిన మానవుణ్ణి దానిలో ఉంచాడు. చూడడానికి రమ్యంగా, తినడానికి ఆకర్షణీయంగా ఉన్న అన్ని రకాల ఫలాలిచ్చే చెట్లను యెహోవా దేవుడు నేల నుండి మొలిపించాడు. జీవవృక్షాన్ని, మేలు కీడు తెలిపే వృక్షాన్ని కూడా ఆ తోట మధ్యలో మొలిపించాడు. ఏదేను నుండి ఒక నది పారుతూ ఆ తోటకు నీరు అందించింది. అక్కడ ఆ నది చీలిపోయి నాలుగు నదులయ్యింది. మొదటి దాని పేరు పీషోను. అది హవీలా ప్రాంతమంతా చుట్టి పారుతూ ఉండేది. ఆ దేశంలో బంగారం ఉంది. అక్కడి బంగారం మేలి రకం. అక్కడ శ్రేష్టమైన గుగ్గిలం, మిశ్రమ వర్ణ రత్నాలు కూడా దొరికేవి. రెండో నది పేరు గిహోను. అది కూషు దేశాన్నంతా చుట్టి పారుతూ ఉండేది. మూడవ నది పేరు హిద్దెకెలు. అది అష్షూరు దేశానికి తూర్పు దిక్కుగా ప్రవహిస్తూ ఉండేది. నాలుగో నది పేరు యూఫ్రటీసు. మానవుడు ఏదేనులోని తోటను సేద్యం చేస్తూ భద్రంగా చూచుకోవాలని యెహోవా దేవుడు అతన్ని అందులో ఉంచాడు. అంతేగాక యెహోవా దేవుడు మానవునికి ఇలా ఆజ్ఞ ఇచ్చాడు: ఈ తోటలోని ఏ చెట్టు పండైనా నీవు స్వేచ్ఛగా తినవచ్చు, కానీ మేలు కీడు తెలిపే చెట్టు పండు మాత్రం తినకూడదు. నీవు దాన్ని తినే రోజున తప్పక చస్తావు సుమా. యెహోవా దేవుడు ఇంకా ఇలా అన్నాడు: ఈ మానవుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు. అతని కోసం సాటి అయిన సహకారిని చేస్తాను. యెహోవా దేవుడు ప్రతి విధమైన భూజంతువులను, గాలిలో ఎగిరే ప్రతి రకమైన పక్షిని నేల నుండి రూపొందించి వాటికి మానవుడు ఏ పేర్లు పెడతాడో చూడడానికి వాటిని అతని దగ్గరకు తీసుకుని వచ్చాడు. పశు, పక్షి, మృగాదుల్లో ప్రతి దానికి మానవుడు ఏ ఏ పేరు పెట్టాడో దానికి ఆ పేరు స్థిరపరచబడింది. మానవుడు అన్ని రకాల పశువులకు, గాలిలో ఎగిరే పక్షులకు, అన్ని రకాల భూజంతువులకు పేర్లు పెట్టాడు. కానీ మానవునికి తగ్గ సాటి అయిన సహకారి దొరకలేదు.
అప్పుడు యెహోవా దేవుడు మానవునికి గాఢ నిద్ర పట్టేలా చేశాడు. అతడు నిద్రపోతూ ఉన్నప్పుడు దేవుడు అతడి పక్కటెముకల్లో ఒకదాన్ని తీసి ఆ ఎముక స్థానములో మాంసం పెట్టాడు. ఆ మానవునిలో నుండి తీసిన పక్కటెముకతో యెహోవా దేవుడు ఒక స్త్రీని చేసి ఆమెను మానవుని దగ్గరకు తెచ్చాడు. మానవుడు, ఆమె నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసములో మాంసం, ఈమెను తీసినది మనిషిలో నుండి గనుక ఈమె పేరు ఆడమనిషి అన్నాడు. అందుచేత మనిషి తన తల్లిదండ్రులను విడిచి తన భార్యను అంటిపెట్టుకుంటాడు. వారిద్దరూ ఒకే శరీరం అవుతారు. అతడు అతని భార్య ఇద్దరు నగ్నంగా ఉన్నారు కానీ వారికి సిగ్గు అనిపించలేదు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక. ఆమేన్.